ముఖ్యమంత్రి జగన్ ఉత్తరాంధ్రకు వచ్చి కొన్ని విషయాలు చెప్పాడు ఆ సభలో మాట్లాడుతూ వైకాపా నాయకులు చొక్కా చేతులు మడత పెట్టుకుని పోరాటానికి సిద్ధం ఉండాలని పిలిపిచ్చారు ఆ భూమ్ భూమ్ బ్యాచ్కి చెప్తున్నా కుర్చీకి ఒక స్టోరీ ఉంది అందుకే కుర్చీ వచ్చింది ఆ భూమి భూమి బ్యాచ్కి చెప్తున్నా చొక్కా చేతులు మరుతి పెట్టుకుంటే ఇక్కడ ఊరుకునే దానికి పసుపు సైన్యం కానీ జన సైనికులు లేరు మా జోలికి రావద్దు మేము ఎవరిని వదిలిపెట్టాం మా పసుపు సైన్యం జన సైనికులు ఒక్కసారి ఇట్లా చేస్తే మీ సీటు కొడ మార్చే బాజత నేను తీసుకుంటా జగన్ మీ బ్యాచ్ కి బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్రా గోల్డ్ కావాలి కానీ మాకు ఆ పసుపు జండా చూస్తేనే నో తన ఉత్సాహం ఈ సమామగంగా జగన్ కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా మా జోలికి రావద్దు పొరపాట్న వస్తే నీ సీటు మర్చిబెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఎలా చేస్తామో చూపించాలా ఇంకొకసారి ఇదిగో బా జగన్ ఎంబా రెడీనా రెడీనా సీటు మర్త పెడదాం రెడీనా उदलता माई जगंद